ఏమంటున్నాడు చూడండి, నీవు సదాకాలము నా బల్ల యొద్దనే. అందుకే దావీదు చేసిన ప్రమాణం మర్చిపోలేదు ఆయన. దావీదు చేసిన నిబంధన మర్చిపోలేదు. దావీదు ఇచ్చిన మాట మర్చిపోలేదు. తన కుమారుడు పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ఈ మాట అంటున్నాడు, నీ తండ్రి నాకు ఎంతో మేలు చేశాడు, నీ తండ్రి నాకు ఎంతో ఉపకారం చేశాడు, నీ తండ్రి నన్ను ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమకు తిరిగి నేను నీ పట్ల చూపిస్తున్నాను. ఆమేన్. నా బల్ల యొద్దనే నీకు భోజనం ఉంది. ఆ మాట చూడండి, ఆ ప్రేమ చూడండి. దావీదు తన కష్టంలో శ్రమలో సహాయం చేసిన ఆ వ్యక్తిని మర్చిపోలేదు, ఆ వ్యక్తి కుమారుడిని మర్చిపోలేదు. దావీదుకి ఎంత గొప్ప హృదయం ఉందో. ఎందుకు హృదయానుసారుడయ్యాడు దావీదు అంటే ఇలాంటి హృదయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి. కష్టాల్లో, బాధల్లో, శ్రమలో, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి సహాయం చేస్తారు, మేలు చేస్తారు, ఉపకారం చేస్తారు. వారు అన్నింటినీ తీసుకుంటారు, వారన్నింటినీ పొందుకుంటారు. దేవుడు వారిని మంచి స్థాయికి తీసుకువెళ్తాడు. అటు తర్వాత వారు ఎవరి ద్వారా అయితే మేలు పొందుకున్నారో, ఎవరి ద్వారా అయితే వారు సహాయం పొందుకున్నారో, మేలు పొందుకున్న వారు మర్చిపోతారు. ఉపకారం పొందుకున్న వారు సహాయం చేసిన వారిని మర్చిపోతారు. మనుషులు సాక్ష్యంగా లేరండి. నీకు సహాయం చేసిన వాడికి, నీవు సహాయం పొందుకున్న వాడికి మధ్యలో ఎవరుంటారు తెలుసా? దేవుడు మాత్రమే సాక్షిగా ఉంటాడు. హల్లెలూయా. నువ్వు అనొచ్చు, ఏ వ్యక్తి నాకు సహాయం చేయలేదండి, ఏ వ్యక్తి ద్వారా నేను మేలు పొందుకోలేదండి, ఏ వ్యక్తి ద్వారా నేను ఎటువంటి ఉపకారం పొందుకోలేదండి అని నీవు నేను అబద్ధం ఆడొచ్చు, నీవు నేను బొంకచ్చేమో, కానీ మన మధ్యలో దేవుడు సాక్షిగా ఉన్నాడు. మనము పొందుకున్న సహాయము దేవుడు దానికి సాక్షి అయి ఉన్నాడు. హల్లెలూయా. మనుషులు సాక్ష్యం ఉండరండి. ఎవరు సాక్ష్యం ఉంటారు? దేవుడు సాక్ష్యంగా ఉంటాడు.